నమస్తే వెల్కమ్ టు సగర్ టీవీ నేను మీ గోబ సగర్ केसीआ गारे قاتل رائے سی آر يرنے کو قاتل رائے ڈٹھے مسٹر رائے والے قائد نام کے ارامت ہمیں نام کے رائے పార్టీ మీద గెలిచి ఒకసారి ఓడిపోయి రాజకీయ చరిత్ర లేని వ్యక్తిని ఇవాళ బిఆర్ఎస్ పార్టీ వాళ్ళ టికెట్ ఇచ్చి గెలిపించి ఇవాళ స్థాయికి తెచ్చిన తర్వాత జైత్యాల జిల్లా ఏర్పాటు చేసాని కోసం ఇలా కేసీఆర్ గారు ఈయన జిల్లా ఏర్పాటు చేసి ఎన్నో అభివృద్ధి కార్యక్రమం ఇక్కడ చేస్తే ఇవాళ కన్నతల్లి పాలదాగి మొమ్ము కుద్దిన వ్యక్తిగా ఇలా డాక్టర్ సంజయ్ గారు పాటిమానుడు దురదృష్టకరం ఇవాళ నీకు ధైర్యం ఉంటే రాజీనామా చేయి మన అదే డాక్టర్ గుర్తు వేసుకో కానీ ఇలా చిన్న ఇటువంటి మోసాలు చేసినప్పుడు మాత్రం మంది చేయాలని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం పార్టీకి మోసం చేసిన ఎవరు కూడా పైకి రాలే నువ్వు కూడా పైకి రావు ఇలానే పోచారం రెడ్డి కానీ అదేవిధంగా అక్కడున్న కడియం శ్రీఆర్ గారు కానీ దానం నాగేందర్ కానీ ఎంతోమంది మీటువంటి దుర్మార్గులు ఇవాళ పార్టీకి నష్టం చేశారు ఉద్యోగంలో నీ పాత్ర లేదు ఒకనాడు కూడా తెలంగాణ ఉద్యోగం కోసం కొట్లాడలే ఎంతోమంది విద్యార్థులు యువకులు ఉద్యో ఉద్యోగం చేసి తెలంగాణ పోరాటం చేసి తెచ్చిన స తెలంగాణలో మీటువంటి దొంగలు కలిసి పార్టీ పదవులు అనుభవించి ఇవాళ పార్టీ అనుభవించుకొని ఇవాళ ఇటువంటి దుర్మార్గమైన చర్య వస్తువు కనుక పార్టీకి రాజీనామా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం రాజరామ్ వేసి ఇష్టమైన పార్టీలకు మళ్ళీ తెలుగు గెలిచే పార్టీలకు కానీ ఇలా బీఆర్ఎస్ పార్టీ మీద గెలిచిన వ్యక్తి కనుక పార్టీకి రాజీనామా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ కూడా ఆయన ఉద్యమకారుడు కాదు తెలంగాణ ఉద్యమంతో సంబంధం లేదు ఎన్నడూ జై తెలంగాణ అన్నవాడు కాదు అయినప్పటికీ ఇక్కడ పరిస్థితులకు అనుగుణంగా ఒక అవకాశం వస్తే రెండు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైనప్పటికీ కూడా మళ్ళీ తిరిగి మొన్న మరి పార్టీ గౌరవించి అన్ని రకాల సహకారం అందించి ఎమ్మెల్యే గెలిపిస్తే తమ స్వార్థం కోసం మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో పోవడం చాలా దురదృష్టకరం ఇంతకంటే నీచం ఇంకొకటి ఉండదు రాజకీయాలలో ఒక దుర్మార్గమైన సంస్కృతిని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అదేవిధంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు కొనసాగిస్తున్నారు ఇది మంచిది కాదని తెలియజేస్తూనే ఒకటే డిమాండ్ చేస్తున్నాం మేము ఎవరైతే మీరు ప్రజల చేత అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల యొక్క కష్టం చేత ఎన్ను ఎన్నుకోబడ్డటువంటి మీరు మీకు నీతి నిజాయితీ ఉంటే అదేవిధంగా రాజకీయాల పట్ల గౌరవం ఉంటే తెలంగాణ బిడ్డలే అయితే తెలంగాణ పౌరుషం మీకు ఉన్నట్టయితే ఇలా కడియం శ్రీహారి కావచ్చు లేదంటే మన గోచారం శ్రీనివాసరెడ్డి కావచ్చు డాక్టర్ సంజయ్ కుమార్ కావచ్చు దానం నాగేందర్ కావచ్చు తక్షణమే మీ పదవులకు రాజీనామా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం మీరు రాజీనామా చేసి మీరు ఏ పార్టీలకు పోతారో పోండి కానీ మరి ఈ పార్టీ నుంచి ఎన్నికై ఈ పార్టీకి ద్రోహం చేయడం ఇది ప్రజలు క్షమించరు మీరు బ్రతికున్నంతా సచ్చిన దాంతో సమానంగా భావిస్తూ ఉన్నాం ఆ పోచారం శ్రీనివాసరెడ్డి చెప్పినటువంటి మాటలు చూస్తే నా గొంతులో ప్రాణం ఉండగా నేను కేసీఆర్ వదిలిపెట్టిపోను ఈ పార్టీని వదిలిపెట్టి పోను మరింత గొప్పగా నన్ను గౌరవించినటువంటి పార్టీ ప్రజలకు అనేక సేవలు చేసినటువంటి ఇంత అభివృద్ధి చేసే నాయకులు నేను చూడలేదని స్వయంగా చెప్పి నువ్వే పార్టీ మారితే నువ్వు బతుకున్నట్ట చనిపోయినట్ట మరి ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నదని ఈ సందర్భంగా మనవి చేస్తూ రాజకీయాల్లో నైతిక విలువలు అనేటివి క్షీణించిపోయింది ఇది పరాకాష్టగా భావిస్తూ సంజయ్ కుమార్ గారు అసలు రాజకీయంలో ఎందుకు వచ్చి నేను అభివృద్ధి చేస్తున్నా నేను ప్రజల మనిషి అని చూష్టి ఈరోజు పార్టీ ఉద్యమకారులందరినీ కూడా కాదని ఒక మంచి వ్యక్తి డాక్టరు ప్రజలను కన్నబిడ్డలాగా చూసుకుంటాడు తెలిసి టికెట్ ఇస్తే పదిహేను సంవత్సరాలు కూడా పార్టీ వెనుక ఉండి ఒక్కటేసారి అన్నదల్లిని కాలు తాగింది అనుకున్నట్టు కష్టకాలంలో ఈరోజు ఉద్యమ పార్టీని కాళ్ళుతోటి తల్లిపోవడం అనేది చాలా బాధాకరం అందరం కూడా ముఖ్యంగా టీఆర్ఎస్ పార్టీ స్నేహితులు ఈ సందర్భంలో ధైర్యంతో ఉంది ందరికి కూడా మేమందరం ఉన్నాము నీటికి నిజాయితీ గల కార్యకర్తలు నాయకులు ఇంకా కూడా ఈరోజు కేసీఆర్ గారు ఎంపడి ఉన్నారని తెలియజేసినాం ఎవ్వరు కూడా మీరు ఉద్రేకానికి లోన్ కావద్దు రాబోయే రోజుల్లో మంచి రోజులు వస్తాయి మళ్ళీ ఇది ఇప్పటికైనా ఈ సంజయ్ కుమార్ లాంటి నాయకులు వీళ్ళందరూ కూడా తెలుసుకొని నీతికి నిజాయితీ కట్టుబడి ఉండే నాయకులు ప్రజలకు ఏం చేస్తారు ప్రజలు కూడా ఒకసారి ఆలోచించుకోవాలి